హలో, హాయ్, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈరోజు మన ప్రత్యేక చర్చనీయాంశం ఒక ఎంపీ సీటు. తెలంగాణలో జరగబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా నేను ఇప్పుడు చర్చించబోయే అంశము హైదరాబాద్ ఎంపీ సీటు. ఈ హైదరాబాద్ ఎంపీ సీట్ గురించి మనం ఈరోజు ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చామంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా హైదరాబాద్ కానీ, హైదరాబాద్ సీటు ఎంపీ సీటు లేదా దేశవ్యాప్తంగా కూడా ఎంఐఎంకి కంచుకోట అనేది అందరికీ తెలిసిన విషయమే, అది వాస్తవం కూడా. మరి ఇక్కడ హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఆల్రెడీ డీలిమిటేషన్ తర్వాత కూడా ఎంఐఎంఏ కైవసం చేసుకుంటూ పోతుంది. చాలా కాలం పాటు సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ గారు దీన్ని కైవసం చేసుకుంటూ ఇప్పుడు వాళ్ళ తనయుడు అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం చీఫ్. మరి వీళ్ళు ఎంఐఎంకి ఒక ఎంపీ సీట్ కంచుకోటగా మారింది. మరి ఈ కంచుకోటను బద్దలు కొట్టడానికి ఇంతవరకు ఏ పార్టీలు ప్రయత్నించలేవా అంటే, అందులో ప్రధానంగా మనం ఇక్కడ ప్రధానంగా మనం చర్చించవలసింది, తెలుసుకోవాల్సింది ఏముంటుంది, ఇక్కడ ఏ పార్టీ తెలంగాణ ఆవిర్భావం తర్వాత కానీ లేదా ఉమ్మడి రాష్ట్రంలో అయినా సరే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి ఎంఐఎం సపోర్ట్ అవసరం ఉంటుంది, ఎంఐఎంకి ఆ పార్టీ సపోర్ట్ అవసరం. ఎందుకంటే ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటి పరంపర. దీనివల్ల ఏంటంటే ఎంఐఎంకి ఖచ్చితమైన పోటీ అనేది ప్రధాన పార్టీలు గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఇవ్వలేకపోతున్నాయి. గతంలో ఉన్న బీఆర్ఎస్ తెలంగాణ ఆవిర్భావం తర్వాత, ఎందుకంటే మిత్రపక్షమే కాబట్టి పెద్దగా దాని మీద ఆలోచన చేయలేకపోయారు. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో కూడా ఇప్పుడు మనకు పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్న తరుణంలో హైదరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అనేది 52% హిందువులతో ఉన్న, హిందూ ఓటర్స్తో ఉన్న, 48% ముస్లిం ఓటర్స్ ఉన్న ఈ ఓటింగ్ శాతం కూడా హైదరాబాద్ నియోజకవర్గంలో 39-38% దాటదు. అంటే ఈ లెక్క ప్రకారం కూడా మైనారిటీస్ కూడా పూర్తిగా వినియోగించుకోవడం లేదు. అలాగే హిందూ జనాభా కూడా ఓటింగ్ శాతం పెంచడానికి ప్రయత్నం చేయడం లేదు. కొన్ని సందర్భాలలో మాత్రమే. ఎందుకు ఇట్లా అంటే, ఇప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి ఆ ఎంఐఎం పొత్తు అవసరం పడుతుంది. ఎంఐఎం కూడా వాళ్ళకే సపోర్టుగా నిలవడము, ఎంఐఎం సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం పార్టీలకు ఏర్పడము. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సమక్షంలో ముఖ్యమంత్రిగా కూడా అయినా కూడా ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్లో ఆల్రెడీ అంతర్గత ఒప్పందాలు అయితే వాళ్ళకి కుదిరినాయి అనేది విశ్వసనీయ సమాచారం. అందుకే నిన్న కాక మొన్న 2 రోజుల క్రితం కూడా ఫిరోజ్ ఖాన్ మనకు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆయన వ్యక్తిగత అభిప్రాయంగానే చెప్పిన, పార్టీ ఆదేశిస్తే కనుక నేను అసదుద్దీన్ ఓవైసీ తరఫున సపోర్టుగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, పార్టీ నాకు ఆదేశించలేదని నేను చెప్పడం జరిగింది. ఏదైతే ఏముంది మొత్తానికి చూసుకున్నప్పుడు మనకు ఇప్పుడు అసదుద్దీన్ ఓవైసీకి కూడా కొంత ఆలోచింపజేస్తుంది. ఎందుకంటే అనివార్యం అయిపోయింది. ఎందుకంటే ఒకటేమో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి రేవంత్ రెడ్డి సర్కారు కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేవలం 65 సీట్లకే పరిమితంగా ఉండి అటు కొంతమంది బీఆర్ఎస్ అభ్యర్థులను చేర్చుకునే క్రమంలో లేదా చేరుతున్న క్రమంలో ఇక 7 సీట్లు ఉన్నటువంటి ఎంఐఎం సపోర్టు కూడా ఇటు ఉన్న ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా ముఖ్యమే. కాబట్టి ఈసారి ఎన్నికల్లో మరి కాంగ్రెస్ కూడా ఇప్పుడు కాంగ్రెస్ తలుచుకుంటే ఇప్పుడు మైనార్టీ ఓట్స్ బీజేపీకి వచ్చే శాతం 5% కూడా ఉండదు. 1 to 5% కూడా ఉండదు. 1, 2, 3, 4% కూడా మైనార్టీస్ ఓట్స్ ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశాలు అనేది ఉండదు. ఆ విషయం అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ప్రధానంగా ఆ సీట్ ఎందుకు చర్చనీయాంశమైందంటే మాధవీలత గారు ఆర్ఎస్ఎస్ నేపథ్యంతో ఒకటి, ఆమె సామాజిక సేవకురాలుగా రెండోది, మూడోది ఒక పారిశ్రామికవేత్త భార్యగా మూడు, నాలుగోది వచ్చేసి ఆమె మంచి వాక్త అని. కాబట్టి ఇవన్నీ ఆమె క్వాలిటీస్ వలన ఆమె అసదుద్దీన్ భారతీయ జనతా పార్టీకి తరఫున ఆమెకు పిలిచి మరీ టికెట్ ఇవ్వడం జరిగింది హైదరాబాద్. కాబట్టి వాళ్ళు ఇంకా గ్రౌండ్ లెవెల్ వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నారు. వాళ్ళు మాధవీలత గారు గ్రౌండ్ లెవెల్ వర్క్ స్టార్ట్ చేసుకున్నప్పటికీ కూడా ఇంకా కాంగ్రెస్ అభ్యర్థి ప్రకటించలేదు. ఈ కాంగ్రెస్ ప్రకటించే అభ్యర్థి మీదనే మాధవీలత గారి గెలుపు ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు విశ్వసనీయమైన సమాచారం కాంగ్రెస్కి ఎంఐఎం మద్దతు తెలుపుతుంది, ఎంఐఎం మద్దతు కాంగ్రెస్కు ఉంటుంది, కాంగ్రెస్ మద్దతు ఎంఐఎంకు ఉంటుంది. అప్పుడు అక్కడ డమ్మీ అభ్యర్థిని కాంగ్రెస్ ప్రభుత్వం కనుక పెట్టగలిగితే వాళ్ళు మైనార్టీ ఓట్లను చీల్చలేరు. ఎందుకంటే మైనార్టీ ఓట్స్ కాంగ్రెస్కి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంచుమించుగా ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ కానీ, ఎంఐఎం నేతలు కానీ, అక్బరుద్దీన్ ఓవైసీ కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సరెండర్ కావాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకు వచ్చింది. ఎందుకంటే గత ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఏకపక్షంగా బీఆర్ఎస్కి పడే ఏకపక్షంగా మైనార్టీ ఓట్స్ కాంగ్రెస్కి పడ్డాయి. గతంలో మన కర్ణాటకలో పడ్డట్టుగా ఈసారి ఇక్కడ శాసనసభ ఎన్నికల్లో కూడా ముస్లిం వర్గాల ఓట్లు కూడా, ఈ మైనార్టీ వర్గాల ఓట్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి పడ్డాయని విశ్లేషకుల అంచనా. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఒక డమ్మీ అభ్యర్థిని అక్కడ పెడితే కనుక మైనార్టీ ఓట్లు వాళ్ళు చీల్చలేరు. హిందువుల ఓట్లు మరి ఏకపక్షంగా 52% పడతాయంటే 52% కాకుండా గతంలో ఉన్న 38, 37% కంటే ఒక 4-5% ఓటింగ్ శాతం కూడా పెరిగిన మాధవీలత గారు ఈ సీట్లో ప్రభావితం చేయగలుగుతారు. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా బలమైన పోటీ అసదుద్దీన్ ఓవైసీకి ఇచ్చి ఆమె ఈ ఎన్నికలను ప్రభావితం చేయగలుగుతారు అనేది మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒకటి ఈ హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో వాళ్ళ కంచుకోట ఎట్లయిందంటే ఈ ఓల్డ్ సిటీ నేను పుట్టి పెరిగింది అంతా కూడా ఓల్డ్ సిటీ కాబట్టి ఇంచుమించు ఈ ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి నియోజకవర్గాలు కానివ్వండి, ఒక 45 సీట్స్, 45 నుండి 50 ఈ కార్పొరేషన్ సీట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంఐఎం ఖాతాలో పడడానికి ప్రధానమైన కారణాలు ఈ నకిలీ ఓట్లు, డూప్లికేట్ ఓట్స్. ఇంకోటి ఏంటంటే పోలింగ్ బూత్లలో కూడా ప్రవేశం లేనటువంటి పరిస్థితులు ప్రధాన ప్రతిపక్ష పార్టీలకు, అధికార పక్ష పార్టీలకు ఉండవు. పోలీస్ యాంత్రాంగం కానివ్వండి, అధికార యంత్రాంగం అంతా కూడా వాళ్ళకి సహకరిస్తారు కాబట్టి దొంగ ఓట్లు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒకటి. రెండోది ఏంటంటే సెంటిమెంటల్గా బీజేపీ ఉన్నప్పుడు మైనార్టీస్ అటువైపు మళ్ళీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా ఈసారి ప్రధానంగా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఏంటంటే కాంగ్రెస్ కనుక వాళ్ళతో మిత్రపక్షంగానే ఉన్నమాట, మిత్రపక్షం అని వాళ్ళు ఒప్పుకోకున్నా ఫిరోజ్ ఖాన్ స్టేట్మెంట్ని తీసుకున్నా దాన్ని హనుమంతరావు గారు ఖండించినప్పటికీ కూడా, లేదా ఈ అక్బరుద్దీన్ ఓవైసీతో లండన్ పర్యటనలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అక్కడ కలిసినప్పటికీ కూడా మొత్తానికి ఏంటంటే 7 సీట్లు ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ లేదా ఆ తర్వాత జరిగే ఎన్నికల్లో కూడా ఈ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ మనుగడ కోసం ఎంఐఎంతో పొత్తు అనేది వీళ్ళకు కాంగ్రెస్ పార్టీకి అనివార్యం. అలాగే అటు ఎంఐఎంకి కూడా వాళ్ళ ఓటు బ్యాంకు వాళ్ళకు పరిమితంగానే ఉండాలి, కాంగ్రెస్కి షిఫ్ట్ కాకూడదు అంటే ఉపకారిక ఒప్పందాలతో పాటు స్నేహపూర్వకమైన హస్తం వారికి అందించవలసిన అవసరం వాళ్ళకు అనివార్యమైపోయింది. కాబట్టి ఈ పోటీ అనేది MIM Hyderabad seat MIM BJP మధ్యలోనే ఉంటుంది. మరి బీజేపీ అభ్యర్థి గతంలో చూసుకుంటే నామమాత్రం ఓట్లు తెచ్చుకోగలిగినప్పటికీ కూడా ఈసారి మాధవిలత రూపంలో అసదుద్దీన్ ఓవైసీ గారికి ఖచ్చితంగా బలమైన పోటీ అయితే మాధవిలత గారు ఇవ్వగలుగుతారు, ప్రభావితం చేయగలుగుతారు మరి అని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుండి గతంలో కూడా వెంకయ్యనాయుడు గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూడా పోటీ చేశారు. అలాగే 3 సార్లు కార్వాన్ నియోజకవర్గం నుండి గెలిచినటువంటి స్వర్గీయులు బద్దం బాలరెడ్డి గారు కూడా పోటీ చేసి 3 సార్లు కార్వాన్ నియోజకవర్గం నుండి గెలిచారు. ప్రస్తుత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా అక్కడ నిలబడి ఓడిపోవడం జరిగింది. బద్దం బాలరెడ్డి గారు ఎంపీగా పోయినప్పుడు కిషన్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డారు. అప్పుడు కిషన్ రెడ్డి గారు ఓటమి పాలైనప్పుడే అది ఎంఐఎం కైవసం చేసుకుంది. ఆ తర్వాత మళ్ళీ తిరిగి అక్కడ భారతీయ జనతా పార్టీ కానీ ఏ పార్టీ కానీ అక్కడ రాలేదు. కాంగ్రెస్ పార్టీ నుండి అక్కడ అమర్ సింగ్ కార్వాన్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా కొంత ప్రభావం చూపగలుగుతున్న గెలవని పరిస్థితులు అయితే ఉన్నాయి అక్కడ. మరి ఈసారి మాధవీలత గారి రూపంలో అసదుద్దీన్ ఓవైసీకి గట్టి పోటీ అనేది ఆమె ఇవ్వగలుగుతుంది. ఆమెకు ఉన్నటువంటి ప్రత్యేకతల వలన ఒకటి పార్టీ క్యాడర్ ఆమెకు పూర్తి సపోర్టుగా నిలబడ్డది. అలాగే పార్టీ శ్రేణులంతా కూడా ఆమెకు మద్దతు ఇచ్చి ఆ పార్లమెంట్ సీట్ మీద దృష్టి పెట్టారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ రూపంలో అసదుద్దీన్ ఓవైసీకి అనివార్యమైన పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేయవలసిన పరిస్థితి కూడా వాళ్ళకు వచ్చింది. వాళ్ళ సపోర్ట్ రేవంత్ రెడ్డి కూడా అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ ఎంఐఎం ఈ పార్లమెంటు స్థానంలో కంపల్సరీగా కాంగ్రెస్ పార్టీ డమ్మీ అభ్యర్థిని అక్కడ నిలబెడతారు ఇద్దరు అవసరాల రీత్యా. కాబట్టి మిగతా ఓటర్స్ పార్లమెంట్ ఈ పరిధిలో ఉన్న పార్లమెంట్ పరిధిలో ఉన్న ఓటర్స్ అందరూ కూడా చైతన్యవంతులు అవుతే మరి మాధవలత గారు గెలుస్తారా, అసదుద్దీన్ ఓవైసీ గారు గెలుస్తారా, మనం త్వరలో వేచి చూడవలసిన అవసరం ఉంటుంది. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో ఈ యొక్క హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో నేను ఆల్రెడీ మాధవలత గారి ఇంటర్వ్యూ కోసం కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా నేను ఆమెను ఇంటర్వ్యూ చేస్తాను. ఇంకా అనేక ఆసక్తికరమైన విషయాలు కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉండండి G news peoples voice.